ఇప్పుడే ఏపీలో చూసుకున్నట్లయితే ఎన్ఐఏ కలకలం. అవును, అనంతపురంలో ఎన్ఐఏ అదుపులో సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ఆత్మకూరు వీధికి చెందిన విశ్రాంత ప్రధానోపాధ్యాయుడు అబ్దుల్ ఇంట్లో ఎన్ఐఏ అధికారులు సోదాలు చేశారు. ఆయన కుమారుడు సోహెల్ను అదుపులోకి అయితే తీసుకున్నారు. అతడు బెంగళూరులోని ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. సోహెల్ ఎస్బీఐ ఖాతాకు ఇటీవల అధిక మొత్తంలో నగదు జమ కావడంతో అతడి కుటుంబ సభ్యులను విచారించారన్నమాట. అనంతరం యువకుడిని రాయదుర్గం పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. అయితే ఉగ్రవాదులతో సంబంధాలపై విచారిస్తున్నట్లు పూర్తి వివరాలు అయితే తెలియ రావాల్సి అయితే ఉంది. అయితే ఒకేసారి అతని బ్యాంక్ ఖాతాకు కోట్లలో డబ్బులు అయితే వచ్చి పడ్డాయన్నమాట. సో ఈ డబ్బులు ఎలా వచ్చినాయి ఏంటని చెప్పేసి వారైతే అక్కడ విచారణ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో ఏపీలో మనకి అక్కడ అనంతపురంలోని సో అక్కడ ఫ్యామిలీలో మాత్రం అక్కడ ఎన్ఐఏ కలకలం అయితే రేపిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను నేను.